ఒక పెద్ద కుటుంబం, మూడు తరాలు ఒకే ఇంట్లో జీవించేవారు. అదే ఇంట్లో ఒకే తాడుతో వేలాడిపోయారు.
Welcome to public domain. The unsolved mystery.
ఈ రియల్ ఇన్సిడెంట్ ఢిల్లీలో ఉన్న బురారి అనే ఊరిలో జరిగింది. ఒక middle class family, wife and హస్బెండ్తో పాటు పదకొండు మంది ఉండేవారు. వాళ్ళ గురించి ఎవరూ చెడ్డగా చెప్పలేదు. వాళ్ళు చాలా హంబుల్, ఫ్రెండ్లీ, వెల్ ఎడ్యుకేటెడ్, సొసైటీలో మంచి రెస్పెక్ట్ ఉన్న ఫ్యామిలీ. కానీ వారు పదకొండు మంది రెండు వేల పద్దెనిమిది జూలై ఫస్ట్న ఒక యజ్ఞానికని బలవడానికి సిద్ధమయ్యారు. ఆ రోజు పొద్దున్న ఎప్పటిలాగే పాలువాడు వెళ్ళి పాలు వేద్దామని వెళ్ళాడు. కానీ ఆ ఫ్యామిలీలో ఎవరూ తలుపు తీయలేదు. ఏమైందా అని చెప్పేసి వెళ్ళి తలుపు కొట్టి చూశాడు. చాలాసేపు కొట్టిన తర్వాత ఇంతకీ ఎవరు తలుపు తీయకపోవడంతో పోలీసు వాళ్ళకి కాల్ చేశాడు. డోర్ ఓపెన్ చేసి చూసిన పోలీసులు చూసింది చావు కాదు, ఒక ఆచారం. హాల్లో పది బాడీస్ వేలాడుతున్నాయి, చేతులు కాళ్ళు నమస్కార ముద్రల్లో. ఒక ఫ్లోర్ మీద పెద్ద ఆవిడ, ఆమె కళ్ళు మూసుకొని పూజలా చేతులు పెట్టున్నాయి. పోలీసులకి అక్కడున్న షెల్ఫ్లో నుండి పదకొండు నోట్బుక్స్ దొరికాయి. అవి ఏమిటంటే షాపింగ్ కోసం కాదు, కలల కోసం కాదు, డబ్బుల కోసం కాదు, అదేంటంటే ఒక ఆచారం కోసం. వాటిలో ఏమున్నాయంటే శరీరం వేలాడాలి, అడుగులు నేలకు తాకకూడదు, కళ్ళు మూసుకుంటే భయం పోతుంది, నువ్వు చనిపోవడం కాదు పునర్జన్మ పొందుతున్నావు అని రాసుంది. వారు చనిపోవాలని కాదు, మళ్ళీ పుట్టాలని అనుకున్నారు. ఈ ఆచారానికి కారణం ఇద్దరు కాదు, ఒకరే. అతని పేరు లలిత్ భాటియా. లలిత్కి ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత అతను మాట్లాడలేకపోయాడు. కొన్ని నెలల తర్వాత అతను చనిపోయాడు. చనిపోయే ముందు చెప్పింది ఏంటంటే డాడీ is back అని చెప్పాడు. అలాగే చనిపోయే ముందు ఇంకో మాట కూడా చెప్పాడు. తన తండ్రి ఆత్మ తనతో మాట్లాడుతుందని, అతని చేతులు లేక కుటుంబానికి దేవుడు ఆశీర్వాదం ఇస్తున్నాడని మరియు ఆదేశాలు ఇస్తున్నాడని. అయితే సైకాలజీ ఏం చెప్తుందంటే వీళ్ళకున్నది షేర్డ్ డిల్యూషన్ డిసార్డర్ అని. ఒకరు నమ్మితే మరొకరి చివరి గుంపులో ఒక శక్తితో ఓడిపోతుంది అని. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. షేర్డ్ డిల్యూషన్తో పదకొండు మంది ఒకేసారి వేలాడతారా ఆ రాత్రి? ఒకరు మోసం లేకుండా, భయం లేకుండా. దానికి ముందు రోజు సీసీటీవీ ఫుటేజ్లో దొరికింది ఏంటంటే వారు ఒక రోజు ముందు చక్కగా షాపింగ్ చేశారు. తినడానికి రోటీ, తాగడానికి పాలు మరియు ఒక తాడు కొన్నారు. వాళ్ళంతా మరణం కోసం కాకుండా పునర్జన్మ కోసం అని నమ్మి అలా చేశారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ జన్మ ఇంక చాలు, వచ్చే జన్మ ఉంటుంది అని నమ్మి చేశారు. వారు చనిపోయారా లేకపోతే దేవుడికి త్యాగం చేశారా? పోలీస్ ఫైల్స్ ఏం చెప్తున్నాయంటే యాక్సిడెంటల్ సూసైడ్ బై డెల్యూషన్ అని చెప్తున్నారు. కానీ నోట్బుక్స్లో ఏమున్నాయి? ఆ నోట్బుక్లో వాళ్ళు రాసిన చివరి మాటలు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. అవి ఏమిటంటే మళ్ళీ కలుస్తాం, మళ్ళీ పుడతాం అని చెప్పి రాశారు. బురారీలో ఉన్న ఆ హౌస్ ఇప్పటికీ ఖాళీగా ఉంది. కానీ ఆ యజ్ఞం ముగిసిందని ఎవరు చెప్పగలరు? ఇంకా ఎలాంటి ట్రూ mystery కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.